నిన్నే జగన్ నిన్నే జగన్ నమ్ముతాం నిన్నే జగన్ నిన్నే జగన్ నిన్నే జగన్ నమ్ముతాం నిన్నే జగన్ ఏ నాటికి అమ్మాటికి అమ్ముకుంది నిన్నొకటి నీ మాత్రమే జగన్ నిన్నే జగన్ యుద్ధం కార్యకర్తనే కథం తొక్కేందుకే ఓ వైసీపీ కార్యకర్త నారా మీ సేవలనే మేం మరువం మీ అందరికీ మా వందనం

Ven అందరికీ నమస్కారం ముఖ్యంగా గావ నియోజకవర్గంలో ఆరవ తారీఖు నాలుగు గంటలకి జరగబోయే మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాటు అన్నీ కూడా ఏ రోజు పరిశీలించడం జరిగింది ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఎప్పుడు వస్తాడా కావాలి కానీ ఎదురు చూస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు సిద్ధం మహాసభలు నాలుగు సభలు ఏ విధంగా జరిగే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు గమనించారు మొదటిది ఒకటన ఐదుతో స్టార్ట్ అయిన సిద్ధం సభ తర్వాత సిక్స్ గ్యాక్స్ తర్వాత పది గషులు తర్వాత ఫిఫ్టీన్ గ్యాక్స్ అద్దంకి సభ జరగటం ఆ సభ జరిగిన తర్వాత మా నాయకులు కార్యకర్తలు ఉత్సాహం చూస్తే ఏ విధంగా అర్థమవుతోంది ఈ ఈరోజు ప్రజగంతా కూడా జగనని మరీ ముఖ్యమంత్రి ఈ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభకు ఆనాడు రావడం జరిగింది ఈరోజు మగ సిద్ధం మేమంతా సిద్ధం మినీ సభలు ఇరవై యొక్క జిగాలో జరుగుతున్నాయి మన నిరుగు జిగాలో పట్టణానికి ఆనుకొని బైపాస్ రోడ్లో వెంగకావి పాకం జంక్షన్ గారు జరగడం నిజంగా చాలా సంతోషం ఈ సభకి దగదాపు ఒకటిన్న వెష పైచేకు పెద్ద కాబోతున్నారు నాయకులు కార్యకర్తలు పెద్దగా అంతా కూడా కాబోతున్నారు కావాలని నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా ఈ సిద్ధం సభకి కావాలని ప్రతి ఒక్క మండగాన్ని కూడా మండగం కానీ పెద్దగంతా కూడా అడుగుతున్నారు తప్పకుండా వాళ్ళందరినీ కూడా కావాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే జగనన్న మీద అటువంటి అభిమానం ఈరోజు పెద్దగంతా కూడా చూపిస్తున్నారు మీవంతా చూశారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కావలి పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద సభ ఏర్పాటు చేస్తే ఆయన మాట్లాడే సమయానికి పట్టుమని ఒక వెయ్యి మంది కూడా లేకపోవటం నిజంగా వింటే మీకు కాదు ఎందుకంటే ఆయన సభకి పెద్ద స్పందన కగబోయింది ఆయన గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో అదంతా చూసావు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లతోటి సరిపెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటకి కట్టుబడి పెద్దలందరికీ కూడా కష్టమైన నష్టమైన కగనం ఉన్నా కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి ఒక్క పథకాన్ని అందించాడు కాబట్టి ఈరోజు ప్రజకు జగనన్న మీద అటువంటి ఆప్యాయత అభిమానం కనపడుతున్నారు అందుకే ఈ సిద్ధంతో మన జగ విజయవంతం చేసేదానికి ప్రజలంతా కూడా మేమంతా సిద్ధం అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చేదానికి మాకు ఫోన్ చేస్తారు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా కాబట్టి నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండగం నుంచి కావచ్చు ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త అందరూ కూడా వచ్చి సిద్ధమ సభని జైపేదం చేయాలని జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి ప్రతి ఒక్క కూడా పాటుపడాలని అదేవిధంగా కావలి నియోజకవర్గం తరఫున మన పెద్ద గవర్నీ ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి అన్నని అత్యధిక మెజారిటీతో గడిపించాలని అదేవిధంగా జగనన్న అన్న ఆశీస్సుతోటి మూడోసారి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీస్సు ఇచ్చి మంచి మెజార్టీతోటి జగన్ అన్నకి కానుకగా ఇవ్వాలని మనసాగా కోరుకుంటూ ఈ సిద్ధం సభని ఆరవ తారీఖు నాలుగు గంటలకి ఇది ప్రారంభమవుతుంది జగన్ గారి ప్రసంగం కాబట్టి అందరూ కూడా మూడు గంటలుగా ఇక్కడ చేరుకొని అందరూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ